అందరికీ నమస్కారం. ఇది సాధారణ రాజకీయాలకు సంబంధించిన విశ్లేషణ లేకపోతే వేరే విషయం కాదు. ఇది పర్టికులర్గా వాస్తవం, యథార్థం, దోపిడీ. కూటమి ప్రభుత్వం పశ్చిమ గోదావరి జిల్లాలో ఇసుక ఏ విధంగా దోపిడీ చేస్తున్నారు అనేది మీకు తెలియజెప్తాను. ఇది అన్ని పేపర్లోనే వచ్చింది, అయినా ఎవరూ పట్టించుకోవట్లేదు కాబట్టి ఇది డైరెక్ట్గా చాలా నిబద్ధతతో వ్యవహరిస్తున్నాను అని చెప్పి చెబుతూ ఆ విధంగా పనులు చేసుకుంటూ పోతున్న పవన్ కళ్యాణ్ గారిని దృష్టిలో పెట్టుకుని, పవన్ కళ్యాణ్ గారి సొంత జిల్లాలో ఆయన సొంత నియోజకవర్గంలో జరుగుతున్న ఈ దోపిడీకి సంబంధించిన విషయం కాబట్టి ఆయన జోక్యం చేసుకోవాలని, ఆయనకి చేరాలని ఈ వీడియో చేస్తూ జరుగుతుంది. అందుకే దీనికి కూడా సొంత జిల్లాలోనే పవన్ కళ్యాణ్ పరువు తీస్తున్న జనసేన మరియు కూటమి నాయకులు అని చెప్పి ఎందుకు పేరు పెట్టామంటే, కూటమిలో బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. అదేవిధంగా పర్టికులర్గా జనసేన కూడా ఇందులో బాధ్యత వహించవలసిన పరిస్థితి ఉంది. అది ఎందుకంటే చెప్పే ముందు ఇక్కడ మొగల్తూరు నా సొంతూరు కాదు, మా అమ్మమ్మ గారు ఊరు మొగల్తూరు, నాది పెనుగొండ అని చెప్పి చిరంజీవి గారు చెప్పిన విషయం కూడా ఇందులో చూపించాం. ఆయన మాటలోనే, ఆయన వీడియో క్లిప్పే మీరు చూడండి. ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఆయన మొగల్తూరులో ఆయనకి ఇల్లు ఉంది, ఆ ఇల్లు లైబ్రరీకి అడిగితే ఇవ్వలేదు, ఇవ్వకుండా ఆయన 3 లక్షల రూపాయలకి అమ్మేసుకున్నారు, అది ఇది అని చెప్పి కొన్ని రూమర్స్ ఎలక్షన్ ముందు తిరిగినాయి, ఆయన ప్రజారాజ్యం ఎలక్షన్ ముందు. దానికి సంబంధించిన ఆ వివరణ మీకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయన ఒక పత్రికా విలేకరు అడిగిన దానికి సమాధానం చెప్పిన వీడియో క్లిప్ ఒక నిమిషం క్లిప్ ఉంటుంది, మీరు ఒకసారి చూడండి.
ఆ 3 లక్షల దానికి పొంతన కుదరటం లేదు. అదొక వివరణ ఇవ్వండి సార్.
అంటే ఇలాంటి దానికి సమాధానం చెప్పాలంటే నాకే ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే అది ఆ అవసరం కోసం మనిషిని టార్నిష్ చేయాలి, ఏదో ఒక లేని మచ్చ కూడా మనం అతని మీద చల్లాలి, బురద చల్లాలి అనే ప్రయత్నాలు చేసినటువంటి ఇవి యాక్చువల్ గా అంటే మళ్ళీ నాకు చాలా ఇబ్బందిగా ఉంది చెప్పాలంటే.
కాదు సార్,
అసలు అంటే అది నా ఆస్తి కాదు, అది మా మామయ్యది. ఆయన శ్రీనివాసులు గారు అని చెప్పేసి ఆయన అది అంటే మా అమ్మమ్మ గారి తమ్ముడు ఆయన, మా బిడ్డ, మా అమ్మగారి తమ్ముడు. సో ఆయన ఆస్తి నేను ఎలాగా ఇస్తానండి? నాకు ఏంటి రైట్ ఉంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ అది నా ఆస్తి కాదు, మా నాన్నగారి సంపాదన కాదు, మా నాన్న తరపు తాతది కాదు, ఇది అమ్మగారి నాన్నగారిది. అంటే ఆయనేమో ఆయన బిడ్డకిచ్చుకున్నాడు అది. నేను అక్కడ వాళ్ళ ఇంట్లో పాటు నేను కూడా పేయింగ్ గెస్ట్ గా అన్నగాని వాళ్ళు నేను వెళ్ళి చదువుకున్నాను. అంత మాత్రం చేత చిరంజీవి సొంతూరు అయిపోలే. అక్కడ అమ్మకి అక్కడ సొంతూరు ఎక్కడో కూడా మా తాతలది ఎక్కడో ఈస్ట్ గోదావరిలో ఎక్కడో అంటారు. సో నాన్నగారి పెనుగొండ, సో అమ్మగారి నాన్నగారు నెల్లూరు. ఆయన ట్రాన్స్ఫర్స్ దృష్ట్యా మొగల్తూరు చేరుకున్నారు. అక్కడ అమ్మ పెళ్ళయింది, అక్కడే గర్భం దాల్చింది, నన్ను ప్రసవించింది అమ్మ.
అక్కడే మీరు
ఆ రకంగా అది నా ఇల్లు అయింది, నా ఊరు అంటారు తప్ప అది అమ్మగారు ఊరు, అది నాన్నగారి పెనుగొండ, west godavari. సో అది పక్కన పెడితే.
విన్నారు కదా, ఇక్కడికి ఒక విషయం అయితే క్లారిటీ వచ్చింది. ఏంటంటే చిరంజీవి గారిది పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ గ్రామం. ఆ పెనుగొండ గ్రామం పూర్వం పెనుగొండ అసెంబ్లీ నియోజకవర్గంలో ఉండేది. బైఫర్కేషన్ తర్వాత అది ఆచంట నియోజకవర్గంలో పెనుగొండ మండలం కలిసింది. ఇకపోతే ఆచంట మండలంలో నడిపూడి అనే గ్రామంలో ఒక ఇసుక ర్యాంప్ ఉంది. ఆ ర్యాంప్ ఓపెన్ చేయాల, ఎందుకంటే సిద్ధాంతం కానీ నడిపూడి కానీ ఎటువంటి కొన్ని ర్యాంపులు ఓపెన్ చేయాలి. దానికి కారణం ఏంటంటే సిద్ధాంతం బ్రిడ్జ్ కానుంచి బయలుదేరితే గోదావరి నరసాపురం రూరల్ మండలంలో బియ్యపు తిప్ప వద్ద సముద్రంలో కలుగుతుంది. కాకపోతే ఆటుపోట్ల పర్యవసానంగా సముద్రపు నీరు సిద్ధాంతం బ్రిడ్జ్ వరకు కూడా వచ్చేస్తుందట. అది దీనికి సంబంధించిన ఎవరంటే ఎన్విరాన్మెంటల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు, లేకపోతే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి సంబంధించిన వాళ్ళు దాని మీద ఒక రీసెర్చ్ అది చేసిన తర్వాత ఈ ఇసుక క్వాలిటీ పాడైపోయింది, దీంతో బిల్డింగ్లు కడితే ప్రమాదం అనే ఉద్దేశంతో ఆ ఇసుక ర్యాంపులకి ప్రస్తుతం అనుమతులు ఇవ్వాల, ఏ అనుమతులు కూడా ఇవ్వలేదు. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కానీ, గనుల శాఖ కానీ, ఎన్విరాన్మెంటల్ కానీ, రెవెన్యూ కానీ, నీటిపారుదల శాఖ కానీ ఎవరి నుంచి అనుమతులు రారా. అనుమతులు రాకపోతే ప్రభుత్వం నుంచి అనుమతి లేకుండా ఏమీ లేకుండా దర్జాగా తెలుగుదేశం నాయకులు కొంతమంది వచ్చి ఆ నడిపూడి ర్యాంప్ మీద పడి దోర్నా దోర్నగా ఇసుక దోసేసుకుంటారు. చాలా దోపిడీ ఏ విధంగా జరుగుతుందంటే ట్రాక్టర్ల కట్లకి కూడా వాళ్ళే లోడింగ్ చేస్తారు, లోడింగ్ ఛార్జెస్ తీసుకుంటారు. ట్రాక్టర్ల దగ్గర డబ్బులు తీసుకోవట్లేదు, కానీ లారీల దగ్గర లాగేస్తారు డబ్బు. యాక్చువల్గా లారీలకి లోడింగ్ చేస్తే మిగతా టేపర్లు అంటే మిగతా చోట్ల కొన్నిట్లకి పర్మిషన్ ఉన్న చోట అయితే లోడింగ్ చేసేందుకు 5 యూనిట్లకి 1900 రూపాయలు గవర్నమెంట్కి వెళ్తుంది. అందులో ఎవడో తినడానికి ఏమి లేదు, అక్షరాల 1900 రూపాయలు గవర్నమెంట్కి చేరుతుంది. కానీ అటువంటి గవర్నమెంట్కి ఒక్క రూపాయి ఇవ్వకుండా ఈ నడుపుడు ర్యాంపుల్లో కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అతిరథ మహారథ నాయకుల యొక్క అండదండలతో తెలుగుదేశం పార్టీకి ఎప్పటి నుంచో ఉండి ఒక బలమైన ఆర్థికంగా బలమైన సామాజిక వర్గానికి చెందిన ఒక నాయకుడు, అతను అంతకుముందు పెనుగొండ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన పెరవల మండలంలో ఉండి అతను ఇసుకకి చాలా పెద్ద ఫేమస్, ర్యాంపులకి ఫేమస్ ఆయన. అది ఇప్పుడు జిల్లా మారిపోయింది, నియోజకవర్గం మారిపోయింది. అయినా అక్కడ నిడదవోలు నియోజకవర్గంలోకి పోయింది ఆయన ఉన్న ర్యాంపులు, ఆయన ఉన్న ప్రాంతం కూడా. కాకపోతే అక్కడ ఉన్న జనసేన ఎమ్మెల్యే మంత్రి గారు దుర్గేష్ గారికి ఆయనకి పడకు, అప్పుడు ఏదో ఆయన మనస్ఫూర్తిగా చేయలేదనే ఉద్దేశంతోనూ అక్కడ నుంచి గెట్టేశారట ఆయన్ని. అందుకని చెప్పి ఆయన వచ్చి ఇక్కడ నడిపూడి ర్యాంపుల మీద పడ్డాడు. ఈ ర్యాంపుల్లో అధికార పార్టీ నాయకులతోని అట్లాగే, ఎందుకంటే ఇసుక దోపిడీ అనేది ఇప్పుడు కాదు, ఎప్పుడూ ఉంది. తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ఉంది, వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఉంది, కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఉంది, పెనుగొండ ఇండిపెండెంట్ మా ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఉంది, ప్రతి ఎమ్మెల్యే చేసినప్పుడు ఉంది ఇసుక దోపిడీ అనేది. ప్రధాన ఆర్థిక వనరు ఇసుకే. మా పెనుగొండ కాన్స్టిట్యున్సీ, పాత పెనుగొండ కాన్స్టిట్యున్సీ కానీ ప్రస్తుత ఆచంట కాన్స్టిట్యున్సీ కానీ ఒక రాజకీయ నాయకుడు రెండు చేతులతో రెండు కాళ్ళతోని కూడా సంపాదించేసుకుంటాడు అంటే అది ఇసుక డబ్బే. అందులో నేను డబ్బు తినలేదు అని చెప్తానికి ఎవడో సరిపడు.
ఎందుకంటే వాళ్ళు తిన్నే వాళ్ళ కార్యకర్తల ద్వారా తినిపించనే, లేకపోతే వాళ్ళ కార్యకర్తలు తిని పట్టుకొచ్చి వీళ్ళకేమైనా, లేకపోతే వీళ్ళు దోచుకుని వీళ్ళ అధినాయకుడికి ఏమైనా, ఎవరికేమైనా వీళ్ళందరూ దొంగలే, నో డౌట్ ఎట్ ఆల్. వీటి గురించి సాక్షి పేపరు పొంకాలు పొంకాలుగా రాసింది, పక్కన పెట్టండి. సాక్షి అనేది వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కరపత్రం కాబట్టి దాన్ని వదిలేద్దాం. మరి మీ కరపత్రం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కరపత్రం ఈనాడు రాసింది, ఆంధ్రజ్యోతి రాసింది. వాళ్ళు తహసీల్దార్ గారిని వివరణ అడిగారు, ఏ విధమైన అనుమతులు లేవు, అయినా సరే మేము మాట్లాడమని చెప్పి ఆవిడ చెప్పింది. ఎందుకన్నా మంచిదని చెప్పి నేను స్వయంగా ఆవిడకి ఫోన్ చేసి నేను ఆవిడ అడిగాను, ఎవరెవరు దోషేస్తున్నారండి అంటే నాకు తెలియదండి, పేర్లు అవి తెలియదంటే నేను కొన్ని పేర్లు ఉదహరించాను. ఒకే పేరు కల్లా ఒక అధికార పార్టీకి సంబంధించిన ఒక ప్రజాప్రతినిధి పేరు, ఆ దోచుకునేవాడి పేరు కూడా అదే పేరు కాబట్టి ఆ పేరు ఇంటి పేరుతో సహా చెప్పి వీళ్ళ అంటే మీకు తెలిసిన ఎందుకు అడుగుతున్నారు సార్ వాళ్ళే అని చెప్పి ఆవిడ డైరెక్ట్గా నాతో చెప్పింది. నేను ఎవరికి కంప్లైంట్ చేయాలంటే మరి మీరేం పట్టించుకోవట్లేదు కదా, కలెక్టర్ గారికి చేయనంటే కలెక్టర్ గారికి వద్దు, ఆర్డీఓ గారికి చేయమంది. సరే ఆర్డీఓ గారి నెంబర్ ఏమంటే ఆన్లైన్లో ఉంటుందండి, మీ దగ్గర ఉండకపోద్దా అని చెప్పి అంది. తర్వాత ఆవిడ ఆర్డీఓ గారి నెంబర్ నాకు పెట్టి మరి ఎందుకో మరి అంటే డిలీట్ చేసింది ఆవిడ. అంటే ఈ లోపల ఆ ప్రజాప్రతినిధి ఏమైనా చెప్పాడేమో, వీటితో కెలికితే మళ్ళీ వీడు కోర్టుకు పోతాడు, గతంలో చాలా సన్నివేశాలు ఇలాగ ప్రజా నాయకులకు వ్యతిరేకంగా ప్రజలకు వ్యతిరేకంగా ఏమైనా చేస్తే అట్లా కోర్టులకు వెళ్ళి సాధించుకొస్తాడనే ఉద్దేశం ఉందో ఏంటో. ఇకపోతే ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని నేను కోరేది ఏంటంటే, మీ నియోజకవర్గంలో ఇక్కడ పగలు తవ్వుకోవాల్సిన ఇసుక అర్ధరాత్రి పూట తవ్వుతున్నారు. దానివల్ల ఏంటంటే ఏటుకట్లు కుంగిపోతాయి. ఏదైనా జరగకూడదు జరిగితే కొన్ని లక్షల మంది ప్రాణాలు పోతాయి. ఎందుకంటే ఆ నది ఆ గోదావరి పరివాహక ప్రాంతం ఏటుకట్లు ఆనుకుని కొన్ని వందల గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాల్లో కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది ప్రజలు మొత్తానికి జీవిస్తున్నారు. ఎక్కడైనా చిన్న కాలువకి గడ్డి పడితేనే ఎక్కడా ప్రవాహం ఆగదు. అటువంటిది ఆ ఏటుకట్టు మీద వందల వేల ట్రాక్టర్లు, లారీలు ఇష్టం వచ్చేట్టు రాత్రిపూట భయం భక్తులు లేకుండా వాళ్ళ ఇష్టం వచ్చేట్టు వాళ్ళు తోలేసుకుంటున్నారు. కాబట్టి మీరు పట్టించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. మీరే పర్టికులర్గా ఎందుకు పట్టించుకోవాలి అంటే మీ జనసేన పార్టీ అనేది ఆచరణలో లేదు, ఉందని అనుకుంటున్నారేమో. ఎందుకంటే ఈ ఆచరణ అనేది మీరు సొంతూరు కాబట్టి ఇక్కడ పెద్దగా మనల్ని పట్టించుకోరు, కొంచెం అతి చనువు తీసుకుంటారు అని చెప్పి అనుకున్నారో ఏంటో మీ సొంత నియోజకవర్గం మీద మీరు పెద్దగా దృష్టి పెట్టలేదు. ప్రజారాజ్యం అప్పటి నుంచి ఉంది ఇది. ప్రజారాజ్యం అప్పుడు ఒక అసమర్థుడికి మీరు టికెట్ ఇచ్చారు, అతను మధ్యలో వదిలేసి వెళ్ళిపోయాడు. అదేవిధంగా మీకు జనసేన పార్టీకి సంబంధించి మీరు 2 సార్లు మీరు డైరెక్ట్ ఎలక్షన్లో కంటెస్ట్ చేసినా ఆచరణకు ఒకసారి అవకాశం వచ్చింది. అప్పుడు ఇంకా పెద్ద అసమర్థుడికి ఇచ్చారు. అతను ఇంకా అసమర్థుల్లో నెంబర్ 1 ఎవరిని ఎక్కాలంటే అతనికే ఓటు వేయచ్చు, ఆడికి ఇచ్చారు. అతను కూడా మధ్యలో కాడు వదిలేసి పోయాడు. ఆ ఎలక్షన్ అయిన తర్వాత నుంచి మళ్ళీ కనపడలా. ఇప్పుడు ఏదో తిరుగుతున్నాడు, వాళ్ళ తాలూకు ఎవరో చనిపోతే ఆ కార్యక్రమాల్లో తిరుగుతున్నాడు తప్ప అతను అంతకు మించి అతని వల్ల ప్రయోజనం ఏమీ లేదు. మరి అతనికి టికెట్ ఏమని మీకు ఎవరు రిపోర్ట్ చేశారు. ఇకపోతే సరైన కన్వీనర్ లేడు. మాకు ఈ వలస పాలకుల ఆధిపత్యం ఎక్కువైపోయి కన్వీనర్ కూడా వలస నుంచి వలస తీసుకొచ్చి హరిరామ జోగయ్య గారి అబ్బాయిని వేశారు. అతేమో తండ్రి ప్రకాశవంతమైన జీవితాన్ని అంతా చూసి ఆ ప్రకాశం తన మీద పడుతుందేమో అని చెప్పి ఆ వెలుగులో ప్రకాశిద్దామని చెప్పి ప్రయత్నం చేసి ఫలితం లేక అతను కూడా పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి ఒక కన్వీనర్, సమర్థుడైన స్థానిక కన్వీనర్ లేడు.
ఏదో మండల ప్రెసిడెంట్లు కార్యకర్తలు వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళు ఎంతవరకు అంటే అంతవరకే సమర్థులు తప్ప అంతకుమించి వాళ్ళు కష్టపడి చేయలేరు. కాకపోతే ప్రతి వ్యక్తి ఆడు సొంత జేబులో డబ్బులు తీసుకుని, ఆడు పెట్రోల్ కొట్టించుకుని, ఆడు జెండాలు కొనుక్కుని, ఆడు బ్యాడ్జీలు కొనుక్కుని, ఆడు టవల్లు వేసుకుని, ఆడు గాజు గ్లాసులు కొనుక్కుని వాళ్ళు కష్టపడి చేస్తారు తప్ప మీకు మీ నుంచి పార్టీ పరంగా ఆచంట నియోజకవర్గ జనసేనకి ఏ విధమైన సపోర్టు లేదు. మీ పార్టీ పరంగా కాదు, మీ జిల్లా స్థాయి నాయకులు కానీ, లేకపోతే మనోహర్ గారు కానీ, ఇంకొకరు ఇంకొకరు, మీ అడ్మినిస్ట్రేషన్ ఏంటనేది నాకు తెలియదు. కానీ మీ అడ్మినిస్ట్రేషన్ ఎప్పుడు ఆచంట పట్టించుకున్న పాపాన్ని పోలేదు. కాబట్టి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వచ్చిన ఈ వలస రాజకీయ నాయకులు, వలస వ్యాపారవేత్తలు, వలస ఆక్రమణదారులు, దురాక్రమణదారులు, వీళ్ళంతా దరిద్రం మాకు పట్టుకుని మా సంపదని, మా సహజ వనరులు అందరినీ దోచుకుపోతూ, ప్రభుత్వం అమ్ముకుంటే వేరు, ఇసుక అమ్ముకున్నా, మద్యం అమ్ముకున్నా, ఏది అమ్ముకున్నా ప్రభుత్వం అమ్ముకుంటాం, ప్రభుత్వం దాని ద్వారా ఆదాయం పొందితే అది ప్రజలకు చేస్తుంది. మధ్యలో ఈ బుడబుక్కల రాజకీయ నాయకుల సపోర్ట్తో వీళ్ళంతా కూడా దళారులు ప్రవేశించి వీళ్ళ దోచుకెళ్ళిపోతే, ఎక్కడి నుంచో పక్క నియోజకవర్గాల నుంచి పక్క జిల్లాల నుంచి వచ్చిన ఈ నాయకులు దోచుకెళ్ళిపోతే ఆడింగ్ ఎదవలాగా అసమర్థులాగా మేము చూస్తా కూర్చుని ఊరుకుంటామని చెప్పి అనుకుంటున్నారేమో. మీకు పేపర్లు ఇచ్చినా పోలీసు వాళ్ళు కానీ ఎవరో కానీ పట్టించుకోవట్లేదు, రెవెన్యూ డిపార్ట్మెంట్ పట్టించుకోవట్లేదు, ఎన్విరాన్మెంట్ వాళ్ళు పట్టించుకోవట్లేదు, ఈ మినరల్ డెవలప్మెంట్ వాళ్ళు పట్టించుకోవట్లేదు, ఎవరూ పట్టించుకోవట్లేదు. కాబట్టి ప్రజలు పట్టించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాకపోతే ఎందుకంటే ఇటువంటి గతంలో మేము పోరాటం చేసి చాలా సాధించాం, గుళ్ళు విషయంలో కానీ, అట్లాగే గ్రామ పంచాయతీలో దోచేసిన ఈవోలు దోచేసిన సొమ్ము రికవరీ చేయడంలో కానీ చాలా విషయాల్లో విజయం సాధించాం. దానికి అంతటికీ కారణం ఏంటంటే మా ప్రజలు సరైన సమయంలో సరైన ఇన్ఫర్మేషన్ మా MUNDADUGU MEDIAకి ఇవ్వబట్టి ఇప్పుడు వరకు ఎవడు నాకు సమాచారం ఇచ్చినా ఒక్కడి పేరు కూడా ఇప్పుడు బయటకు రాకుండా మేము కాపాడుకుంటూ ఉన్నాం. మా సిద్ధాంతం ఒకటే, మా పీక కోసినా మా ప్రాణం పోయినా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినోడు ఎవడి పేరు కూడా బయట పెట్టడం. అదే సిద్ధాంతం మీద ఇప్పుడు నిలబడతాం, ఇప్పుడు నిలబడతాం. కాబట్టి ఈ ఇసుక మాఫియాకి సంబంధించి కొంతమంది పేర్లు ఉన్నాయి. నడుపూరులో ఒక పెద్ద ఆయన పేరు ఉంది, ఆయన ఏమో వైఎస్ఆర్సీపీ వాళ్ళకి కానీ వేరే వాళ్ళకి కానీ ట్రాక్టర్లకు కానీ లారీలు కానీ లోడింగ్ చేయొద్దని కూడా పట్టుబడుతున్నాడంట. అక్కడ అడ్మినిస్ట్రేషన్ ఆయనే చూసుకుంటున్నాడు క్షేత్రస్థాయిలో. పైనుంచి నడిపించి ఇద్దరు వ్యక్తులు ఎవరనేది పక్క నియోజకవర్గం ఒక ఆయన, ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న పెద్ద వ్యక్తి ఒక ఆయన, వీళ్ళు ఉన్నారు. వీళ్ళందరి గురించి కూలంకషంగా పేర్లతో సహా చెబుతూ నేను చాలా వీడియోలు కంటిన్యూగా ప్రతిరోజు చేస్తాను. దీని మీద పవన్ కళ్యాణ్ చర్య తీసుకునే వరకు, పవన్ కళ్యాణ్ ఈ దుర్మార్గం, ఈ దౌర్జన్యం, ఈ దోపిడీ ఆపే వరకు ప్రతిరోజు చర్య తీసుకుంటాను. మీరు ఏమీ చేయట్లేదు, నాకు ఒక చిన్న సహాయం చేయండి. మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ నా వాట్సాప్కి పంపించండి. ప్రాణం పోయినా రెండో వాడు ఎవరికి మీ పేరు తెలియనివ్వను, అదంతా నేను రికార్డ్ చేసుకుంటాను, వెంటనే అది డిలీట్ చేసేస్తాను. రెండోది ఏంటంటే ఇది పవన్ కళ్యాణ్ కానీ జనసేనలో పెద్ద నాయకులు కానీ, మన జిల్లా కాదు, మన జిల్లాలో కూడా ఎవడో సమర్థవంతమైన నాయకులు లేడు. జిల్లా అధ్యక్షుడు ఫోన్ చేసినా ఎత్తి బాపత్ కాదు, అతను పిఏ కూడా కనీసం ఫోన్ లిఫ్ట్ చేయడు. అదంతా మరి మీ పెద్ద ఆయనకు తెలుసో లేదో కాబట్టి కార్యకర్తలు మీరే ఒకరికొకరు షేర్ చేస్తే అది ఏదో విధంగా చేస్తుందనే ఉద్దేశంతో ఇంత సుదీర్ఘమైన వీడియో చేస్తానికి ఇందులో ఆర్థిక పరంగా మన జిల్లాలో మన నియోజకవర్గం దోపిడీకి గురవుతుంది. కాబట్టి దయచేసి మీరంతా సహకరిస్తారని చెప్పి ఈ ఉద్యమానికి మీరు చేయూతనిస్తారని చెప్పి ఆశిస్తూ, ఈ ఉద్యమం నడుపుతాం, ఈ దోపిడీని ఆపుతాం అని చెప్పి మీకు సవీనంగా విన్నపించుతాం, లేకపోతే సవీనంగా మనవి చేస్తున్నాం కాదు, హెచ్చరిస్తున్నాం అని చెప్పి చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. రామాంతరావు, జై హింద్.